న్యూ ఇయర్ సందర్భంగా జూనియర్ ఎన్టీఆర్ తన ఇంటి పని మనిషికి 30 లక్షలు పెట్టి కొత్త ఇల్లు కట్టించారట. ఇప్పుడు ఈ విషయం సోషల్ మీడియాలో ఎంతో వైరల్ అవుతూ ఉంది. ఇక జూనియర్ ఎన్టీఆర్ గురించి మనందరికీ తెలిసిందే, తనది ఎంత మంచి మనసో. నా అనుకునే వాళ్ళకి ఖచ్చితంగా సహాయం చేయకుండా వదలరు, ఎక్కడెక్కడి వరకు సహాయం చేస్తారు. తన ఇంటిని రోజు చాకచక్యంగా తను శుభ్రంగా చేస్తూ తన కుటుంబాన్ని మంచిగా చూసుకునే పని మనిషికి దాదాపు 30 లక్షలు పెట్టి ఇల్లు కొనిచ్చారు అంటే అది నమ్మశక్యం కాని విషయం అనే చెప్పాలి. కానీ జూనియర్ ఎన్టీఆర్ విషయంలో మాత్రం ఖచ్చితంగా నమ్మాల్సిందే. ఎందుకంటే తన మంచి మనసు అలాంటిది. షూటింగ్లో కానీ లేదా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కానీ తన పక్కనున్న వారు చెప్తారు జూనియర్ ఎన్టీఆర్ గురించి. మరి ముఖ్యంగా ఈ మధ్యనైతే జూనియర్ ఎన్టీఆర్ మంచితనం మించిపోతుందని కూడా అర్థమవుతుంది. మరి ఇంట్లో పని మనిషికి 30 లక్షలు పెట్టి ఇల్లు కట్టించడం ఏంటా అని ప్రతి ఒక్కరు కూడా ఆశ్చర్యపోతూ ఉన్నారు. మన న్యూ ఇయర్ సందర్భంగా తన ఇంటి పని మనిషికి ఇలా మంచి సర్ప్రైజ్ ఇవ్వడం ఆనందకరమైన విషయం అనే చెప్పాలి. ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ ఇక సినిమాల విషయానికి వస్తే మాత్రం తాను ఇప్పుడు దేవరా మూవీ ఎన్టీఆర్ 30 మూవీతో చాలా బిజీగా ఉన్నారు. ఈ సందర్భంగా మరి జూనియర్ ఎన్టీఆర్ని కలవడానికి కూడా చాలా కష్టమనే చెప్పాలి. అంత బిజీగా ఉన్నప్పటికీ తన ఇంటిని నడుపుతున్న పని మనిషిని గుర్తుపెట్టుకుని మరి 30 లక్షలు పెట్టి మరి తనకి ఇల్లు కట్టించడం చాలా ఆనందకరమైన విషయం అనే చెప్పుకొస్తూ ఉన్నారు నెటిజన్స్. ఇందుకు సంబంధించిన విషయం సోషల్ మీడియాలో ప్రస్తుతం ఎంతో వైరల్ అవుతుంది.